నర్సీపట్ టౌన్ సివిందరావు మాట్లాడుతున్నాను ఈ రోజు మాకు ఉదయం పోలీస్ స్టేషన్ ఉండగా ఒక కంప్లైంట్ వచ్చింది ఆ కంప్లైంట్ దాట్లా గీతం రాజు గారు ఆయన హైర్ బస్సులు నడుతున్నారని ఒక ఐదు బస్సులు హైర్ బస్సులు మన ఏపీఎస్ఆర్టీసీకి కి పెట్టడం జరిగింది అందులో మనకి తుని టు నర్సీపట్నం తిరిగే ఒక బస్సు మిస్ అయిందన్నట్టు ముందు మనకి తెలియపరిచారు అదేమైందంటే మనకి అది తుని నుంచి నర్సీపట్నం వరకు అది హైర్ బస్సు తిరుగుతుంది బల్లివేలి బస్సు ఆ బస్సు ఏపీ థర్టీ వన్ టీహెచ్ సున్నా ఏడు ఆరు ఐదు నెంబర్ గారు బస్సు ఈ బస్సుని నిన్న డ్రైవర్ గారు నైట్ పది నలభై ఐదు గంటలకు తీసుకొచ్చి తుని స్టాండ్ లో మన ఆర్టీసీ కాంప్లెక్స్ లోనే పార్క్ చేయడం జరిగింది పార్క్ చేసిన తర్వాత ఆ క్లీనర్ అప్ చెప్పాడు అనమాట క్లీన్ చేయమని క్లీన్ క్లీన్ సుమారు ఒంటి గంట వరకు ఆయన క్లీన్ చేసి బస్సుని ఆ తాళం దానికి అది అక్కడ బస్సులోనే వదిలేసి ఆయన ఇంటికి వెళ్ళిపోవడం జరిగింది మళ్ళీ నెక్స్ట్ ఈ రోజు ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఫోర్ థర్టీ ఫోర్ థర్టీకి వేరే ఒక డ్రైవర్ వచ్చి చూసేసరికి అంటే నెక్స్ట్ ఐదు గంటల బస్సు స్టార్ట్ అవ్వాలి నాలుగున్నర ఆ డ్రైవర్ వచ్చి చూసేసరికి ఆ పార్కింగ్ ప్లేస్లో బస్సు లేదు అనేసి వెంటనే వాళ్ళ ఓనర్ గారికి చెప్పడం జరిగింది ఓనర్ గారు వచ్చి మనకి టెఫ్ట్ రిపోర్ట్ అంటే దొంగతనం జరిగిందని ఒక రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది వెంటనే ఉన్నత ఉన్నతాధికారులకి తెలియపరిచి ఇమీడియట్ లీగా మా ఎస్పీ గారికి డిఎస్పీ గారికి అందరికి తెలియపరిచాను సార్ ఇమీడియట్ గా టీములు ఫామ్ చేయమన్నారు ఎస్పీ సార్ ఆదేశాల మేరకు ఇమీడియట్ గా మూడు టీములు ఒకటి సీసీ కెమెరాలో వెరిఫై చేయడం ఒక టీము నెక్స్ట్ రూట్లు రెండు రూట్లలో తుని రూట్ నెక్స్ట్ చింతపల్లి రూట్లు కూడా ఏమైనా అవకాశం ఉంటుందని వాళ్ళకు రెండు టీములు ఏర్పాటు చేసి పంపించాము పంపించిన తర్వాత ఈలో మనకి ఇన్ఫర్మేషన్ ఏమైనా వచ్చిందంటే ఈ బస్సు మనకి చింతపల్లి లిమిట్స్ లో చింతలూరు దగ్గరలో ఉందని మనకు ఇన్ఫర్మేషన్ వచ్చింది వెంటనే నేను ఎస్పీ గారు నోటీస్ లో పెట్టి ఎస్పీ గారు వెంటనే ఇమీడియట్ గా లోకల్ ఇన్స్పెక్టర్ కాంటాక్ట్ అవ్వమన్నారు కాంటాక్ట్ అయితే వెంటనే ఫోన్ చేశాను ఫోన్ చేసి లోకల్ ఇన్స్పెక్టర్ కూడా చింతపల్లి సీయ గారు కూడా ఇమీడియట్ గా రెస్పాండ్ అయ్యి వాళ్ళకి ఇద్దరు మెనని ఇమీడియట్ గా పంపించడం జరిగింది పంపించేసరికి బస్సు అయితే చింతలూరు దగ్గరలో ఒక ఐదు వందల మీటర్ల దూరంలో ఉంది వెంటనే ఈ ఇంకొక ఈ బస్సుని వాళ్ళ మేన సహాయంతో బస్సు నుక్విజులు కూడా క్యాచ్ చేశారు ఇమీడియట్లీ వాళ్ళు చేసిన వెంటనే తెలియపెట్టారు ఈలోగే మన టీం కూడా చింతపల్లి వారి వెళ్లింది కాబట్టి వెళ్లి ఆ బస్సు నుండి ఎక్కిజుని తీసుకురావడం జరిగింది ఫర్దర్ గా ఇంకా ఇన్వెస్టిగేషన్ కేసు రిజిస్ చేస్తాము ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము మనకి సీసీ ఫుటేజ్ లో కూడా ఇక్కడ మన నర్సీపాటి నుంచి టూ వార్డ్స్ చింతపల్లితో వెళ్తున్నట్టు మనకు వచ్చింది ఇన్వెస్టిగేషన్ చేసి ఫర్దర్ గా నెక్స్ట్ చెప్తానండి ప్రెజెంట్ అయితే మనకి ఎక్యూజ్ మన దగ్గరలో ఉన్నాడు ప్రాపర్టీ కూడా ఇంటాక్ట్ రికవర్ అయింది బస్సు మన దగ్గరే ఉంది ఫర్దర్ గా ఉన్నది మనకి మళ్ళీ ఉన్నతాధికారుల ఆదేశం తర్వాత తెలియపరుస్తానండి ఇది రెండు వేల పదహారు మోడల్ జీపీఎస్ సిస్టమ్ గానీ ఏం లేదండి దీనికి